మన దేశ ప్రధానిగా స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసిన ఘనత రాజీవ్ గాంధీదని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా భూపాలపల్లి పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దేవన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే గండ్ర మీడియాతో మాట్లాడుతూ కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, టెలికాం, IT రంగాల్లో మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన నేత, దేశం కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన గొప్ప నాయకుడని అన్నారు. వారి ఆశయాల సాధన కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఘనంగా జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నెహ్రూ కుటుంబానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబం, ఈ దేశంలో ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్న సమయంలో దేశంలో ఉన్నటువంటి యువతకు 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. 73, 74 రాజ్యాంగాన్ని లోకల్ బాడీలకు హక్కులను కల్పించాలని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా బడుగులకు, బలహీన వర్గాలకు, పేదలకు అండగా నిలిచినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. వారి మరణం ఈ దేశానికి తీరని లోటు. వారి కుమారుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు మా నాయన ఆశయాలను, మా యొక్క నాయనమ్మ ఆశయాలను, ఈరోజు సిద్ధాంతాలను అమలు చేసే కొరకు, ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఒక కుటుంబంగా వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. వాళ్ళ రాజీవ్ గాంధీ గారి ఏదైతే వాళ్ళ నాయన ఉన్నాడో నెహ్రూ 12 సంవత్సరాలు స్వతంత్రం కొరకు జైలు జీవితం అనుభవించాడు.
ఇందిరాగాంధీ గారు మరణం ఈ దేశం కొరకు ప్రాణత్యాగం చేసింది. రాజీవ్ గాంధీ గారు కూడా ప్రాణత్యాగం చేశారు. కనుక ఈరోజు రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఆశయాలను, సిద్ధాంతాలను కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. రేపు రాహుల్ గాంధీ గారు కాబోయే ప్రధాని అయిన తర్వాత కూడా ఇంకా బడుగులకు, బలహీన వర్గాలకు, పేదలకు, యువతకు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా తోడుగా ఉండి రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగించే దిశలో మరి కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలియజేస్తూ వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఆ దేవుడు ఇంకా మరి రాజీవ్ గాంధీ కుమారునికి, రాహుల్ గాంధీకి ఇంకా శక్తినిచ్చి ముందుకు నడిపించే దిశలో ఉండాలని కోరుతూ.